Welcome to A Star News Telugu. నా పేరు హారిక. నేటి వార్తా ముఖ్యాంశాలు.
అనకాపల్లి జిల్లా స్థానిక వివేకానంద చారిటబుల్ ట్రస్ట్లో ట్రస్ట్ చైర్మన్ కాండ్రేగుల విష్ణుమూర్తి ఆధ్వర్యంలో వివేకానంద జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీ సత్యవతి, అనకాపల్లి పట్టణ శాఖ అధ్యక్షులు మందపాటి జానకిరామరాజు, యువజన విభాగ అధ్యక్షులు జాజుల రమేష్ పాల్గొని వారి చేతుల మీదుగా స్వామి వివేకానంద చిత్రపటానికి పూలమాల వేశారు. అనంతరం ఎంపీ సత్యవతి మాట్లాడుతూ వివేకానంద జయంతి వేడుకలు ప్రతి సంవత్సరం జనవరి పన్నెండవ తేదీన జరుపుకుంటామని అన్నారు. భారతదేశంలో అనేక సేవా కార్యక్రమాలు చేశారని ఆయన్ని కొనియాడారు. అనంతరం ట్రస్ట్ చైర్మన్ కాండ్రేగుల విష్ణుమూర్తి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ వివేకానందని స్ఫూర్తిగా తీసుకోవాలని అన్నారు. అనంతరం అనకాపల్లి పట్టణ శాఖ అధ్యక్షులు జానకిరామరాజు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో తనను భాగస్వామ్యం చేయడం చాలా ఆనందదాయకమని అన్నారు. అనంతరం happy kids play school correspondent Girish Kumar కుమారుడు జలిత్ వేసిన వివేకానంద వేషాన్ని చూసి ఎంపీ సత్యవతి ఆశ్చర్యానికి గురయ్యారు. నిజంగా ఈ వివేకానంద జయంతిలో ఇలాంటి వేషధారణ ధరించి రావడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. అనంతరం జలిత్కు చిరు సత్కారం చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ శాఖ అధ్యక్షులు మందపాటి జానకిరామరాజు, యువజన విభాగ అధ్యక్షులు జాజుల రమేష్, స్కిల్ డెవలప్మెంట్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
వివేకానంద జయంతి ఉత్సవాలు వివేకానంద ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు అత్యంత ఘనంగా నిర్వహించుకోవటం జరిగింది. మరి భారతదేశం గర్వించదగ్గ అనేక మంది వ్యక్తులలో మొదటి స్థానంలో ఉండే వ్యక్తి స్వామి వివేకానంద గారు. ఒక వైద్యులుగా సమాజంలో కీలక భూమిక పోషిస్తూనే సమాజానికి మన యొక్క సర్వీసెస్ మరింతగా కూడా తీసుకువెళ్లాలనే ఉద్దేశంతో డాక్టర్ విష్ణుమూర్తి గారు, ప్రముఖ ఈఎన్టీ సర్జన్, ఆయన ఫౌండర్ చైర్మన్గా, doctor Satyavathi gynaecologist Vivekananda charitable trust సెక్రటరీగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ స్థాపించడం జరిగింది. విద్య, వైద్యము, భారతీయ సంస్కృతి సాంప్రదాయాల పరిరక్షణ అన్న మూడు అంశాలతో సమాజంలో అనేక కార్యక్రమాలు చేయటం మీకు తెలుసు. గౌరవ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ నిజంగా ఒక యువతరానికి స్ఫూర్తిగా నిలిచిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే పడిలేచిన కెరటం నా ఆదర్శం అన్నారు స్వామి వివేకానంద. ఎందుకంటే పడినా లేచినందుకు, అనేక కష్టాలను ఓర్చి, అనేక మంది కుట్రలు పన్నినా కూడా మళ్ళీ కూడా నిలదొక్కుని కష్టాలను భరించి మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల సుదీర్ఘ పాదయాత్ర చేసి విజయాన్ని సాధించి ఏదైతే వివేకానంద జయంతిని మనం యువజనోత్సవంగా మనం జరుపుకుంటున్నామో అటువంటి యువతకి, వారి ధైర్యానికి, వారి యొక్క ఆత్మ సంకల్పానికి ప్రతీకగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు నిలిచారు. మరి శక్తి ఎక్కడో లేదు, all energy is within you అని, బీ ఫియర్లెస్ అని చెప్పి స్వామి సింహ సదృశంగా ప్రతి ఒక్కరిలో కూడా నూతన ఉత్తేజాన్ని, ఆ రోజుల్లో అనేక మత ఛాందసాలు, అనేక రకమైన మూఢ విశ్వాసాలు పరిడవిల్లుతున్న సమయంలో స్వామి వీటన్నిటికీ అతీతంగా ఒక నూతన మార్గాన్ని భారతీయుల్ని చైతన్యవంతం చేయటానికి స్వామి ఒక కొత్త ఒరవడిని ఆయన సృష్టించారు. మేధావుల్లో ఎంతమందిని అడిగినా ఇంచుమించు తొంభై తొమ్మిది శాతం మీకు స్ఫూర్తి ఎవరు అంటే వివేకానంద స్వామిని ఈ రోజుకి కూడా మనకి తలుచుకోవటం మనందరికీ కూడా తెలుసు. మరి స్వామి యొక్క ఆశీస్సులతో భారతదేశం ప్రపంచంలోనే ఒక అగ్రరాజ్యంగా, ఒక నంబర్ వన్ స్థానానికి ఎదగాలని, నలభై శాతం యువత ఉన్న మన భారతదేశం ప్రతి ఒక్క యువతరం కూడా ఈ వివేకానందని ఆశయాలను అందిపుచ్చుకొని ఇనుప నరాలు, ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, వజ్ర సంకల్పం ఉన్నటువంటి యువత మన భారతదేశానికి కావాలి. అసలైన యువత మనకి విశ్వవిద్యాలయాల్లో దొరకరు, క్రీడా మైదానాలలో దొరుకుతారని చెప్పి స్వామి అనేక సందర్భాలలో తెలిపారు. ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఆడుదాం ఆంధ్ర అని ఒక కొత్త కార్యక్రమం, ఆశయాలు, అసలైన ఆలోచనలు, గ్రామ స్వరాజ్యం, ప్రతి ఒక్కరి సంక్షేమం ఆంధ్ర రాష్ట్రంలో ఒక యువతరానికి ప్రతీకగా నిలిచినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనలతో ముందుకెళ్తుందని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి.